హలో అండి, welcome back to Madhuri creations. ఈరోజు వీడియోలో నేను బ్లౌజ్ వర్క్స్ ఎలా స్టార్ట్ చేశానో చెప్తాను. నా బిజినెస్ జర్నీ మీతో షేర్ చేసుకుంటాను. స్టార్టింగ్లో ఎవ్వరి సపోర్ట్ తీసుకోకుండా బిజినెస్ స్టార్ట్ చేయాలని డిసైడ్ అయ్యాను. అలా చూస్తుండగా నాకు మగ్గం వర్క్ ఎక్కువ పెట్టుబడి అవసరం లేదు, చేతి కష్టంతో చేస్తే సరిపోతుంది అని ఆ పనిని నేను సెలెక్ట్ చేసుకున్నాను. స్టార్టింగ్లో పెట్టుబడికి నా దగ్గర ఐదు వందలు ఉంటే వాటితో చిన్న మగ్గం స్టాండ్, ఫ్రేము అండ్ సూది కొన్నాను. వచ్చిన ప్రతి బ్లౌజ్ని ఇష్టంగా కుట్టడం మొదలుపెట్టాను. అలా టూ థౌజండ్ ట్వంటీ టూ అక్టోబర్లో నా జర్నీ స్టార్ట్ చేశాను. ట్వంటీ త్రీలో ఫిఫ్టీ కంటే అబవ్ బ్లౌజెస్ని వన్ ఇయర్లో స్టిచ్ చేశాను. రిపీటెడ్గా ఒకే డిజైన్ కాకుండా ప్రతి బ్లౌజ్కి కొత్త కొత్త డిజైన్స్తో కొత్త కొత్తగా ట్రై చేయడం వల్ల నా బిజినెస్ ఇంకా బాగా క్లిక్ అయింది. రీజనబుల్ ప్రైజెస్కి చేయడం వల్ల కూడా ఎక్కువ బ్లౌజెస్ ఆర్డర్స్ వచ్చేవి. ఆ టైంలో మోటివేషన్ వీడియోస్ బాగా ఎక్కువగా చూసేదాన్ని. ఇంకా బిజినెస్లో డెవలప్ అవ్వడానికి ఇంకా ఏమేమి ఆప్షన్స్ ఉంటాయో చూస్తుండగా అందులోనే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ మనం లేకుండా దానికి అదే చేస్తుందని తెలుసుకోవడం, దాని మీద మళ్ళీ ఇంట్రెస్ట్ వచ్చింది. మగ్గం ఒక పక్కన చేసుకున్నా ఇంకొక పక్కన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అదే చేస్తుందని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగులో మిషన్ లోన్ పెట్టుకుని embroidery machine starting model Yumi embroidery fourteen by eight frame size తీసుకున్నాను. ప్రస్తుతానికి ఇలా నా జర్నీ రన్ చేస్తున్నాను. ఫ్యూచర్లో ఇంకా బిజినెస్ని డెవలప్ చేద్దామని నాకుంది, బట్ చూడాలి ఏమవుతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా ఈ వీడియోస్ అనేవి కంటిన్యూస్ చేస్తాను. Thank you for watching my video. Please subscribe my channel. Thank you.